మీ అందరికీ నమస్కారం అండి. ఈ నా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఇలానే కొనసాగాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని చూసేవారి కంటే కూడాను సబ్స్క్రైబ్ చేయకుండా నా ఛానల్ని చూస్తున్నటువంటి మీ అందరికీ కూడాను చాలా చాలా thanks అండి. కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గనక చూడగలిగితే ఇంకొంతమందికి ఈ వీడియోస్ అనేది షేర్ అవుతాయి అన్నమాట. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారని ఆశిస్తున్నాను. మీరిచ్చే ప్రతి లైక్, కామెంట్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉంటాయి. మీ అందరికీ ఉపయోగపడే మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. Numerology పరంగా జాతకాలు కూడా చూడడం జరుగుతుందండి. మీ నేమ్ కరెక్ట్గా ఉందా లేదా అని తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నా, లేదా నేమ్ మార్చుకోవాలి, ఈ నేమ్ మాకు కరెక్ట్గా లేదు, ఇంకో నేమ్ ఏదైనా మార్చుకోవాలని మీరు అనుకుంటున్నా, పిల్లలకి Numerology పరంగా పేరు కొత్తగా పెట్టాలి అని అనుకుంటున్నా, ఇలాంటి వారందరూ కూడాను మీరు ఫోన్ అంటే వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. అలానే కాకుండా మీ నేమ్ అసలు కరెక్ట్గా ఉందో లేదో అని మీరు చెక్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి మీ ఫుల్ నేము స్పెల్లింగ్తో సహా అండ్ మళ్ళీ మీ డేట్ ఆఫ్ బర్త్ ఈ రెండు కూడాను పంపిస్తే మీ నేమ్ అసలు కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేయడం జరుగుతుంది. మీకు వాట్సాప్లో నేను రిప్లై ఇస్తాను అనమాట. ఓకేనా? మీ అందరి ఆదరణ కూడా ఇలానే కొనసాగిస్తారని ఆశిస్తున్నానండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి మేష రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో చూద్దామండి. ఓకేనండి? మేష రాశి వారికి ఈ నెలలో ఎలా ఉంటుంది, అసలు వాళ్ళ ఆరోగ్యం కానీ లేకపోతే ఆర్థికంగా కానీ అన్నీ ఎలాగుంటాయో మనం ఇప్పుడు చెక్ చేద్దాము. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోతున్నామండి. ఓకేనా? ఓకే, అసలు మేష రాశి వారికి ఓవరాల్గా మంత్ మొత్తం ఎలా ఉంటుందో చూద్దాము. అలానే వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది, అలానే వాళ్ళ కెరియర్ పరంగా ఎలా ఉంటుంది, ఇంకపోతే ఆర్థిక పరమైన పరిస్థితుల్లో వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, మళ్ళీ వాళ్ళకి ఒక family life, personal family life ఎలా ఉంటుంది, సమాజపరంగా ఎలా ఉంటుంది, అలానే వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అసలు ఏంటి, వీరికి యూనివర్స్ ఎలాంటి సలహాలు ఇస్తున్నారు.
ఓవరాల్గా నెల మొత్తం కూడా మానసికమైనటువంటి సంఘర్షణలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయండి. ఏదైనా విషయమై ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ లవ్ లైఫ్ కొంతకాలంగా కొన్ని సమస్యలతో సాగుతూ ఉండి ఉండవచ్చు. కానీ మీ మధ్య సఖ్యత ఏర్పడుతుంది. లవ్ లైఫ్ బాగుంటుంది. కెరియర్ పరంగా మీరు చాలా స్ట్రాంగ్గా అవుతారు. అందరూ మీ మాటకు విలువ ఇస్తారు, వింటారు కూడా. ఆర్థిక పరంగా మీకు చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా ఏ ప్రాబ్లమ్స్ మీకు లేవు, హ్యాపీగా ఉంటారు. మీ హెల్త్ పరంగా కొంత విశ్రాంతి అవసరం మీకు. మానసికమైన దిగులు వల్ల కొంత అనారోగ్యానికి గురి కావచ్చు. మీ ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీ లైఫ్లో అందరితో మీరు సఖ్యతగానే ఉంటారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవనే చెప్పాలి. సమాజపరంగా మాత్రం కొంత వ్యతిరేకత లేదా ఎవరో ఒకరు మిమ్మల్ని బాధ పెట్టేటట్టు మాట్లాడడం లేదా నలుగురి దృష్టి మీ మీదే ఉండవచ్చు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఎవరేమనుకున్నా మీరు అవేమీ పట్టించుకోకండి. మీ ప్రయాణాన్ని ఆపకండి. మీ పని మీరు చేసుకుపోండి. యూనివర్స్ మీకు ఇచ్చే సలహా: మీకు త్వరలో యూనివర్స్ ఒక కొత్త అవకాశాన్ని ఇస్తున్నారు. మీరు దాన్ని పట్టించుకోవడం లేదంట. కాబట్టి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోండి.